అంతరాష్ట్ర దోపిడీ దొంగను అరెస్టు చేసిన బోధన్ పోలీస్. బోధన్ టౌన్ బోధన్ పట్టణంలోని పాత బస్టాండ్ వద్ద గత నెలలో జరిగిన బంగారు దుకాణంలో చోరీకి పాల్పడిన అంతర్రాష్ట్ర దోపిడీ దొంగను బోధన్ పోలీసులు గురువారం బోధన్ ఏసీపీ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశం నిర్వహించారు. ఏసీపీ శ్రీనివాస్ మాట్లాడుతూ బోధన్ పట్టణంలో గత నెల క్రితం జరిగిన జ్యువెలర్ దుకాణంలో నలుగురు అంతరాష్ట్ర దోపిడీ దొంగలు దోపిడీకి పాల్పడి ఆరు కిలోల వెండి ఆభరణాలు, పద్నాలుగు తులాల బంగారు ఆభరణాలు దొంగిలించినట్లు బాధితులు వెల్లడించారు. ఏసీపీ పేర్కొన్నారు. దోపిడీకి పాల్పడిన నలుగురిలో గతంలో రెండు నిందితులను అదుపులోకి తీసుకొని ఇద్దరు నిందితులను అదుపులోకి తీసుకొని పలు ఆభరణాలు స్వాధీనపరుచుకున్నామని ఏసీపీ వివరించారు. ఏ ఫోర్ నిందితుడు మొహమ్మద్ మౌలాను కిలో వెండి, ఐదు తులాలు బంగారు ఆభరణాలు స్వాధీనపరుచుకుని రిమాండ్కు తరలించినట్లు ఏసీపీ పేర్కొన్నారు. నిందితులను పట్టుకునేందుకు కృషి చేసిన పట్టణ S H O Venkatanarayan, S I Manoj, constable Ravi, అనిల్లను అభినందించారు.
ఇరవై ఐదు రోజు మన బోధన్ పట్టణంలో రెండు షట్టర్ లిఫ్టింగ్ కేసులు అయినాయి, దొంగతనం జరిగింది. అందులో ఇప్పటికే ఇద్దరిని అరెస్ట్ చేయటం జరిగింది. ఇతను మూడో వ్యక్తి, ఇతని పేరు మొహమ్మద్ మౌలా సాబ్ షేక్. ఇతను ఉమ్రి గ్రామం, మహారాష్ట్ర, నాందేడ్ డిస్టిక్ ఉండేవాడు. ఇతని దగ్గర నుంచి ఒక కేజీ సిల్వర్ మరియు ఐదు తులాల బంగారాన్ని సీజ్ చేయడం జరిగింది ఇతని దగ్గర నుంచి. అదేవిధంగా ఈ కేసులో ఇంకొక వ్యక్తి చెప్దాం ఉంది, ఆ వ్యక్తిని పట్టుకుంటే కేసు మొత్తం డిటెక్ట్ అవుతుంది. సో ఈ కేసులో బాగా కష్టపడి పనిచేసి ఈ కేసు డిటెక్ట్ చేసిన ఎస్హెచ్ఓ బోధన్ టౌన్ గారిని వెంకటనారాయణ మరియు మనోజ్ కుమార్ ఎస్ఐ, ఏఎస్ఐ బాబురావు మరియు రవి, మహేష్ అండ్ సాయి కుమార్ కానిస్టేబుల్. అదేవిధంగా మనకు ఈ షిండే ఎస్హెచ్ఓ కొండల్వాడి వారి సిబ్బంది కూడా మనకు ఇట్లా ఇన్ఫర్మేషన్ ఇవ్వగానే వారు కూడా బాగా మనకు సహకరించారు. సహకరించి నేరస్తులను పట్టుకోవడానికి వారు చాలా సహకరించారు. వారు కూడా ధన్యవాదాలు. మరియు వారికి కూడా సిపి గారు స్పెషల్గా వారికి అప్రిషియేషన్ లెటర్ పంపిస్తున్నారు. అలా ఎస్పీ గారు కూడా లెటర్ పంపిస్తున్నారు అప్రిషియేషన్ కోసం. సో ఈ ఉమ్రి ఉమ్రి పిఎస్ వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఎస్హెచ్ఓ ఉమ్రి కూడా జయప్రకాష్ గుటే ఆయన వీళ్ళందరూ కూడా మనకు ఈ కేసులో బాగా సహకరించారు. వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు. సిపి గారి నుంచి కూడా అప్రిషియేషన్ లెటర్ అక్కడ వాళ్ళ కలెక్టర్ వాళ్ళ ఎస్పీ గారికి పంపించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ కేసులో ఎవరైతే బాగా కష్టపడి పనిచేసి కేసు డిటెక్ట్ చేసారో వాళ్ళందరూ కూడా సిపి గారికి రివార్డ్ రోడ్డు పెట్టడం జరుగుతుంది. వీళ్ళందరూ కూడా ఎవరైతే కష్టపడి పనిచేసినారో.